Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. పరిశుద్ధ గ్రంథంలోని పాత నిబంధన హీబ్రూ భాషలో రాయబడిందని మనకు తెలుసు. బైబిల్లో మొట్టమొదటి వచనం ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనం హీబ్రూలో ఉంటుంది కదా. ఆ వచనంలోని మొదటి పదంలో ఒక గొప్ప అద్భుతమైన విషయం ఉంది. ఈ ఒక్క వచనంలో దేవుడు తన ప్రణాళిక మొత్తాన్ని దాచి ఉంచాడని తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. బెరేషిత్, ఇది ఆదికాండం మొదటి అధ్యాయంలోని మొదటి వచనం. బెరేషిత్ అంటే ఆదియందు లేదా ఆదిలో. మనం హీబ్రూ భాష గురించి ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. హీబ్రూ భాష కేవలం ఒక మనిషి భాష కాదు, అది దేవుని భాష. హీబ్రూ అక్షరాలు కేవలం సౌండ్స్ మాత్రమే కాదు, వాటికి ఒక చిత్రరూపం కూడా ఉంటుంది. ప్రతి అక్షరం ఒక చిత్రాన్ని, ఒక అర్థాన్ని సూచిస్తుంది. హీబ్రూలోని ప్రతి అక్షరానికి ఒక సంఖ్యా విలువ కూడా ఉంటుంది. దాన్ని Gematria అంటారు. హీబ్రూ భాషను కుడి నుండి ఎడమకు చదువుతారు. హీబ్రూ పదాలలో, వాక్యాలలో దేవుడు లోతైన సత్యాలను, రహస్యాలను దాచి ఉంచాడు. మనం ఇప్పుడు ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలోని మొదటి పదమైన బెరేషిత్లోనికి లోతుగా వెళ్దాం. బెరేషిత్ అనే హీబ్రూ అక్షరాలలో ఇలా ఉంటుంది. కుడి నుండి ఎడమకు చదివితే తావ్, యూద్, షిన్, ఆలెఫ్, రేష్, బేత్. ఇప్పుడు ఈ ఒక్క పదంలోనే దేవుని రక్షణ ప్రణాళిక ఎలా దాగి ఉందో విడమర్చి చూద్దాం. ఈ పదాన్ని చిన్న చిన్న పదాలుగా విడదీసి వాటి అర్థాలను గమనిస్తే అద్భుతం కనిపిస్తుంది. బేత్. బేత్ అనేది హీబ్రూ అక్షరాల్లో రెండవ అక్షరం. దీని చిత్రరూపం ఒక ఇల్లు. ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనంలోని బెరేషిత్లోని మొదటి అక్షరం ఇదే. మీరు యూదుల పవిత్ర గ్రంథమైన తోరాలో చూస్తే ఈ మొదటి అక్షరం కొంచెం పెద్దదిగా ఉంటుంది. ఇది దేనిని సూచిస్తుంది? లోకానికి పునాది దేవుని ఇంటిపై, అంటే ఆయన రాజ్యముపై ఉందని దీని అర్థం. యేసుక్రీస్తు కూడా నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు అని అన్నాడు కదా. మన దృష్టి దేవుని ఇల్లు, ఆయన రాజ్యంపైనే ఉండాలని ఇది తెలియజేస్తుంది. బెరేషిత్లోని మొదటి రెండు అక్షరాలు బేత్ మరియు రేష్ కలిపితే బార్ అనే పదం వస్తుంది. బార్ అంటే హీబ్రూలో కుమారుడు అనే అర్థం. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము రెండవ వచనంలో ఇలా ఉంది: నా గర్భమున పుట్టిన కుమారుడా, నా మొక్కుబడులకు పుట్టిన కుమారుడా, నీకేమి చెప్పగలను అనుంటుంది. ఇక్కడ కుమారుడా అనే దానికి బార్ అనే పదం వాడబడింది. ఇది రాజ్యం యొక్క దృష్టి కుమారునిపై ఉందని చూపిస్తుంది. బార్ అంటే ధాన్యం అని, స్వచ్ఛమైన అని కూడా అర్థాలున్నాయి. అలాగే యజమాని లేదా అధికారం గలవాడు అనే అర్థం కూడా వస్తుంది. ఉదాహరణకు బార్ సఖ్మా అంటే అధికారం గలవాడు అనే అర్థం. ఇవన్నీ యేసుక్రీస్తుకు సరిపోతాయి కదా. ఆయన దేవుని కుమారుడు, స్వచ్ఛమైన వాడు, సమస్త అధికారం గలవాడు. ఆలెఫ్. ఆలెఫ్ హీబ్రూ అక్షరమాలలో మొదటి అక్షరం. దేవుని పేరులో ఒకటి. ఎలోహిం ఆలెఫ్తోనే మొదలవుతుంది. ఎలోహిం అనేది దేవుని శక్తిని, సృష్టికర్తగా ఆయనకున్న అధికారాన్ని సూచిస్తుంది. ఎలోహిం బహువచన రూపంలో ఉన్నప్పటికీ ఇది ఒక్క దేవుణ్ణి మాత్రమే సూచిస్తుంది. అది దేవుని మహిమాన్వితమైన పరిపూర్ణతను తెలియజేస్తుంది. షాయిత్. షాయిత్ అనే పదానికి అనేక అర్థాలున్నాయి. వాటిలో ఒకటి ముళ్ళు.
యెషయా గ్రంథం ఐదో అధ్యాయం ఆరో వచనంలో కూడా ముళ్ళును గచ్చ పొదలును దాని మీద పెరుగునట్లు అది ఉంది. ఈ ముళ్ళు దేనిని గుర్తు చేస్తాయి? యేసుక్రీస్తు తలపై పెట్టబడిన ముళ్ళ కిరీటాన్ని గుర్తు చేస్తాయి. ఆయన మన పాపముల నిమిత్తం ముళ్ళ కిరీటం ధరించాడు. షాయిత్ అంటే నియమించబడిన అనే అర్థం కూడా ఉంది. యేసుక్రీస్తు ఈ లోకానికి మన రక్షణ కోసం నియమించబడిన కుమారుడు కదా. ఆదికాండము నలభై ఒకటో అధ్యాయము ముప్పై మూడో వచనంలో యోసేపు రాజుకు ఒక వ్యక్తిని నియమించమని చెప్పిన సందర్భంలో ఈ పదాన్ని ఉపయోగించారు. రూతు గ్రంథం నాలుగో అధ్యాయం పదహారో వచనంలో నయోమి బిడ్డను ఎత్తుకొని తన ఒడిలో పరుండబెట్టుకుని అని ఉంది. ఇక్కడ పరుండబెట్టుకుని అనే దానికి షాయిత్ పదం ఉపయోగించబడింది. ఇది యేసు సమాధిలో ఉంచబడడాన్ని కూడా సూచించవచ్చు. రోష్. రోష్ అంటే తల అని అర్థం. ఆదికాండము నలభై అధ్యాయం పదహారో వచనంలో నీ తల మీద గంపలు కనబడెను అని ఉంది. యేసుక్రీస్తుకు ముళ్ళ కిరీటం తల మీద పెట్టారు కదా. రోష్ అంటే ప్రారంభం అని కూడా అర్థం వస్తుంది. ఇది ఆది అందు అనే పదానికి మరింత బలాన్ని ఇస్తుంది. బ్రోష్. బ్రోష్ అంటే వృక్షం లేదా కలప. ఇది ముఖ్యంగా దేవదారు లేదా సైప్రస్ వంటి పెద్ద కలప చెట్లను సూచిస్తుంది. మొదటి రాజుల గ్రంథము ఐదవ అధ్యాయము పదో వచనంలో హీరాము సొలొమోనుకు దేవదారు కలప, సైప్రస్ కలపను ఇచ్చాడనుంది. ఈ వృక్షం దేనిని సూచిస్తుంది? యేసుక్రీస్తు మన పాపముల నిమిత్తం శిలువ మ్రానుపై ప్రాణం అర్పించాడు కదా. పరిశుద్ధ గ్రంథం ఒకడు వ్రేలాడదీయబడిన యెడల అతడు దేవునికి శాపగ్రస్తుడని చెప్తుంది. యేసు మన కోసం శాపాన్ని మోశాడు. ఇవన్నీ కలిపితే బెరేషిత్లోని మొదటి భాగం ఒక అద్భుతమైన చిత్రాన్ని ఇస్తుంది. దేవుని కుమారుడు ఆయన తల మీద ముళ్ళ కిరీటంతో ఒక వృక్షముపై, the son of God crowned with thorns upon his head on a tree. చూశారా ఈ చిత్రలిపిలో ఉన్న అర్థం యేసుక్రీస్తు శిలువ మరణానికి ఎంత అద్భుతంగా సరిపోతుందో. లోకము పునాది వేయబడినది మొదలుకొని వధింపబడిన గొర్రెపిల్ల అని చెప్పిన దానికి ఇది ప్రత్యక్ష రుజువు. షాయి. షాయి అంటే బహుమానం లేదా కానుక అని అర్థం. యెషయా గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ఏడో వచనంలో యెహోవాకు బహుమానముగా తేబడదురని ఉంది. ఈ బహుమానం ఎవరు? యేసుక్రీస్తే కదా మనకు దేవుడిచ్చిన గొప్ప బహుమానం. ఆయన తన ఏకైక కుమారుణ్ణి మన పాపముల కోసం బహుమానంగా ఇచ్చాడు. తావు. తావు హీబ్రూ అక్షరమాలలో చివరి అక్షరం. దీని ప్రాచీన చిత్రరూపం ఒక చిన్న టీ ఆకారంలో లేదా శిలువ గుర్తులా ఉండేది. తావు అనేది నిబంధనకు ప్రాతినిధ్యం వహిస్తుంది. దేవుడు మనతో చేసిన నిబంధనకు యేసుక్రీస్తు రక్తం ద్వారా ఏర్పడిన కొత్త నిబంధనకు ఇది గుర్తు. ఇప్పుడు ఈ అన్ని పదాలను, అర్థాలను బెరేషిత్ అనే ఒక్క పదంలో కలిపి చదువుదాం. దేవుని కుమారుడు ఆయన తల మీద ముళ్ళ కిరీటముతో ఒక వృక్షముపై ఒక నిబంధన బహుమానముగా, the son of God crowned with thorns upon his head on a tree, a gift of the covenant. ఈ అద్భుతమైన సత్యం కొత్త నిబంధనలోని అనేక ప్రవచనాలకు బలాన్ని ఇస్తుంది. క్రీస్తు శిలువ మరణం ముందుగానే నిర్ణయించబడింది. లోకపు పునాది వేయబడినది మొదలుకొని వధింపబడిన గొర్రెపిల్ల అని ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూస్తాం. మన అపరాధములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను అని యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం ఐదో వచనంలో చూస్తాం. ఆది కాండంలోని మొదటి పదంలోని యేసు శిలువ మరణం, ఆయన త్యాగం దేవుని ప్రణాళికలో ఆది నుండే ఉందని స్పష్టంగా ఉంది.
ఇది దేవుని అపారమైన ప్రేమకు, ఆయన జ్ఞానానికి నిదర్శనం. యేసే దేవుని కుమారుడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను అని యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనంలో మనం చూస్తాం. బార్ అనే పదం యేసు దేవుని కుమారుడని స్పష్టం చేస్తుంది. మన రక్షణ కోసం నియమించబడిన వాడు ఆయనే. కొత్త నిబంధన నిత్యజీవం. ఎలా అనగా రక్తము చిందింపబడకుండా పాపక్షమాపణ కలగదు. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనం. ఈ గిన్నె నా రక్తము వలనైన కొత్త నిబంధన, మీరు త్రాగునప్పుడెల్లా నా జ్ఞాపకార్థము దీనిని చేయుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం. తావు మరియు షాయి యేసు తన రక్తం ద్వారా మనతో చేసిన కొత్త నిబంధనను, నిత్యజీవ బహుమానాన్ని సూచిస్తాయి. దేవుడు లోకాన్ని సృష్టించే సమయంలోనే మానవజాతి కోసం తన కుమారుడు మనిషి పాపాల కోసం ప్రాణం అర్పించాలని నిర్ణయించాడు. ఆయన ప్రణాళిక ఆది నుండే పరిపూర్ణంగా ఉంది. దేవుని జ్ఞానం చాలా గొప్పది. మానవుడు ఇంకా సైన్స్, భాషాశాస్త్రాలను పూర్తిగా అర్థం చేసుకోకముందే ఆదికాండంలోని మొదటి పదంలోనే తన కుమారుని ద్వారా రాబోయే రక్షణ ప్రణాళికను మొత్తాన్ని దాచి ఉంచాడు. ఇది నిజంగా దేవుని అనంతమైన జ్ఞానానికి, దూరదృష్టికి నిదర్శనం. ఆయన లోకాన్ని ఎంతగా ప్రేమించాడో చూడండి. మనం పుట్టకముందే, ఈ లోకం సృష్టించబడకముందే మన రక్షణ కోసం ఒక ప్రణాళిక వేసి దానిని తన వాక్యంలోనే తెలియజేశాడు. ఈ ప్రేమను మనం ఎలా కొలవగలం? యేసుక్రీస్తే మన రక్షణకు ఏకైక మార్గం అని ఇది స్పష్టం చేస్తుంది. ఆయన మన పాపముల కోసం శిలువపై ప్రాణం అర్పించి మూడవ దినమున తిరిగి లేచాడు. ఆయనపై విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి నిత్యజీవం లభిస్తుంది. బైబిల్ కేవలం ఒక పుస్తకం కాదు, అది జీవం గల దేవుని వాక్యం. Jesus coming soon, so be prepared. యేసుక్రీస్తు రాకడను గురించిన అనేక విషయాలు తెలుగులో ఈ బుక్ ద్వారా అందించడం జరిగింది. ఇప్పుడు ఉన్న ప్రపంచ పరిస్థితి, ఏఐ టెక్నాలజీ, రాజకీయాలు ఏ విధంగా దేవుని రాకడను హెచ్చరిస్తున్నాయని అనేక విషయాలు ఈ బుక్ ద్వారా మీ ముందుకు తెచ్చాం. ఈ విషయాలు ఈ అంత్య దినాలలో ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాలి. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్కు వాట్సాప్ చేయడం ద్వారా ఇప్పుడే ఈ పుస్తకాన్ని ప్రీ ఆర్డర్ చేసుకోండి. Mana Rakshakudu Jesus coming soon, so be prepared.